హాయ్ హలో అండి, welcome back to Sony creation. ఈ వీడియోలో మనం కొన్ని రోజులు వాడి పడేసి ఈ పాత లెగిన్స్ని మనం ఎక్కువగా బయట పడేస్తూ ఉంటాము. ఎందుకంటే కలర్ అలాంటివి షేడ్ అవ్వడం వల్ల వాటిని పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోండి. తొమ్మిది రకాల No cost organizer తయారు చేసుకోవచ్చు. ఇందులో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఫస్ట్ ఐడియా అండి. ఇక్కడ నేను ఒక పాత లెగిన్ తీసుకున్నానండి. తీసుకొని చూడండి, ఇక్కడ మన లెగ్స్ ఉంటాయి కదండి, ఆ చోట అయితే ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. పైన భాగం వరకు ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మొత్తం ఆ లెగ్ అనేది ఎలా ఉందో అలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, దీనైతే ఈ పీస్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఇలా వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చుకొని మనం కట్ చేసుకోవాలండి. ఇలా లాస్ట్ వరకు కట్ చేయకుండా జస్ట్ ఇలా మిడిల్ వరకు కట్ చేసుకుంటున్నానండి. ఇలా వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చుకొని మనం స్ట్రైట్గా కట్ చేసుకొని రావాలి అర్ధానికి. చూడండి, కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా చక్కగా వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను ఒక వేస్ట్ స్టిక్ తీసుకుంటున్నానండి. ఇలాంటి సైజులో ఉన్నది చాలా చిన్నగా ఉన్నట్లయితే చాలా ఈజీగా ఉంటుంది మనకు హ్యాండిల్ చేయడానికి. జస్ట్ ఇలా చిన్న స్టిక్ అయితే తీసుకున్నాను. తీసుకొని చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా మనం ట్విస్ట్ చేసుకుంటూ ఈ క్లాత్ అయితే చుట్టుకోవాలండి. చూడండి, చాలా చక్కగా ఈ విధంగా మనం చుట్టుకోవాలి. ఒకే దగ్గర కాకుండా స్లాంటింగ్ టైప్ లో క్లాత్ ని మనం ఈ విధంగా సెట్ చేసుకుంటూ స్టిక్ అయితే అమర్చుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా మనం సెట్ చేసి క్లాత్ అనేది బయటకు రాకుండా ఒక దారం అయితే తీసుకొని ఈ విధంగా టై చేసుకుంటున్నానండి. చాలా గట్టిగా ఉంటుంది. మనం చేసుకున్నది ఆర్గనైజర్ అనేది చాలా ఈజీగా చాలా ఎక్కువ రోజుల వరకు వస్తుంది అనమాట. ఈ విధంగా దారంతో కట్టుకోవడం వల్ల మనం ట్విస్ట్ చేసాం కాబట్టి అది వచ్చేస్తుంది. ఈ విధంగా దారంతో కట్టుకున్నట్లయితే చాలా గట్టిగా ఉంటుంది. ఈ విధంగా అంతా మనం సెట్ చేసుకున్నామండి. అంతే అండి, చాలా సింపుల్ గా ఓల్డ్ లెగిన్ తో ఒక ఫస్ట్ ఆర్గనైజర్ తయారు చేసుకున్నాము. ఇదేంటో తెలుసు కదండి, మనం ఎక్కువగా దుమ్ము అలాంటివి క్లీన్ చేస్తూ ఉంటాము, డస్ట్ అలాంటివి, టీవీ స్టాండ్ కానీ లేదా ఏదైనా ఒక ఆర్గనైజర్ మనం వాల్ హ్యాంగింగ్ చేస్తూ ఉంటాము. అలాంటి వాటిని మనం క్లీన్ చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. దీంతో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. డస్ట్ అనేది చాలా సింపుల్ గా రిమూవ్ అయిపోతుంది. మనకు అందని చోట్ల కూడా స్టిక్ లాంగ్ గా ఉంది కాబట్టి చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. మనం బయట తీస్తూ ఉంటాము. ఇలాంటి ఆర్గనైజర్ అనేది కాస్ట్ పెట్టకుండా ఈ విధంగా జీరో కాస్ట్ తయారు చేసుకోవచ్చు. ఆర్గనైజర్ ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే సెకండ్ ఐడియా అండి. చూడండి, ఇక్కడ నేను ఒక లెగిన్ తీసుకున్నాను. ఓల్డ్ అయితే తీసుకొని ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన భాగాన్ని మాత్రం తీసుకుంటున్నాను. తీసుకొని చూడండి, ఇక్కడ కింద ఉంది కదండి, ఇలా ఓపెన్ ఉంది కదా, దాన్ని మనం స్టిచ్ వేసుకోవాలన్నమాట. మీరు మిషన్ లో కూడా వేసుకోవచ్చు, లేదా ఇలా మనం సూది దారంతో కూడా చాలా సింపుల్ గా స్టిచ్ అనేది వేసుకోవచ్చు. చూడండి, సూది దారం తీసుకొని స్టిచ్ అయితే వేసుకుంటున్నాను స్ట్రైట్ గా. ఇక్కడ స్టిచ్ అనేది రిటర్న్ చేసుకొని వేసుకోవాలండి. చూడండి, ఉల్టా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పైన భాగాన్ని ఈ విధంగా రిటర్న్ చేసుకుంటున్నాను. రిటర్న్ చేసి చూడండి సైడ్లో ఈ విధంగా ఎడ్జెస్లో అంతా సెట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత ఇది కూడా ఒక మంచి ఆర్గనైజర్ లాగా తయారు చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఎక్కువగా కబోర్డ్స్ ఉంటాయి కాబట్టి మనం క్లాత్స్ అనేవి సపరేట్ గా పెడుతూ ఉంటాము. కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి బాక్సెస్ లో అలాంటివి. అలా కాకుండా ఇలా ఓల్డ్ లెగిన్ మనం ఒకటి తయారు చేసి ఈ విధంగా స్టిచ్ చేసుకొని మనం తయారు చేసుకున్నట్లయితే క్లాత్ అనేది ఈ విధంగా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. జీన్సెస్ అలాంటివి మన టాప్స్ కానీ లేదా చున్నీస్ కానీ అలాంటివి ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఒక ఆర్డర్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. తొందరగా దొరుకుతుంది అనమాట. ఈ విధంగా మనం ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల చాలా సింపుల్ గా ఈ విధంగా old leggings పడేయకుండా ఈ విధంగా reuse చేసుకో మనం ఎటువంటి ఖర్చు లేకుండా చాలా సింపుల్ గా ఈ కబోర్డ్ ఆర్గనైజర్ తయారు చేసుకున్నాము.
Zero cost organizer అండి.
ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఏం చేయాలో తెలుసు కదండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే మూడవ ఐడియా అండి. మనం ఇంతకు ముందు లెగిన్ లో కట్ చేసుకున్నాం కదండి, పైన భాగం మాత్రం కట్ చేసుకున్నాం కదా, ఈ కింద భాగాన్ని కూడా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. చూడండి లెగ్స్ దగ్గర ఈ విధంగా నేను అర్ధానికి కట్ చేసుకుంటున్నాను. కట్ చేసి అక్కడ సైడ్ లో అయితే ఈ విధంగా లెవెల్ గా కట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఈజీగా. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత స్ట్రైట్ గా ఇప్పుడు ఆర్గనైజర్ అయితే రెడీ అయిందండి. ఈ ఆర్గనైజర్ మనకు కిచెన్ లో చాలా వరకు యూజ్ అవుతుందండి. మనం ఎక్కువగా మిక్సీస్ అలాంటివి వాడుతూ ఉంటాము. మసాలాస్ అలాంటివి వేసేటప్పుడు ఖచ్చితంగా మిక్సీ మీద పడిపోతూ ఉంటుంది. మనం ఎప్పుడు క్లీన్ గా ఉంచుకోవాలంటే ఇలాంటి క్లాత్స్ అనేవి మనం పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఈ సైజ్ లో కట్ చేసి మనం లెగిన్స్ అనేవి ఈ విధంగా మనం ఆర్గనైజ్ చేసుకున్నట్లయితే మిక్సీ అనేవి ఎక్కువ రోజులు మనం క్లీన్ గా పెట్టుకోవచ్చండి. మనకు కష్టమైతే ఉండదు, పదే పదే క్లీన్ చేసే పని లేకుండా. దీన్ని మనం ఇలాగే ఓపెన్ చేసి మనం రిమూవ్ చేసి కూడా వాష్ చేసి తిరిగి దీన్ని వేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుందండి వేసుకోవడానికి కూడా. ఇది ఇంకొకటి ఎక్స్పెండ్ అవుతుంది కాబట్టి లెగిన్స్ అనేవి ఈ విధంగా మనం పడేయకుండా ఓల్డ్ లెగిన్స్ అనేవి ఇలా కట్ చేసి ఒక మిక్సీ ఆర్గనైజర్ లాగా తయారు చేసుకోవచ్చండి. ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఏం చేయాలో తెలుసు కదండి. Please like and subscribe and share చేసేయండి. ఇప్పుడైతే నాలుగవ ఐడియా అండి. మనం ముందుగానే ఇలా కట్ చేసుకున్నాం కదండి, సేమ్ ఇలాగే ఇంకొక లెగ్ పీస్ కూడా తీసుకున్నానండి. చూడండి, తీసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ ఇలాగే కట్ చేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్నాం కదండి, పైన కాకుండా జస్ట్ ఇలా కింద కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత చిన్నగా కింద కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇంత సైజ్ మాత్రమే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో మనం ఎక్కువగా డిషెస్ అలాంటివి వాడుతూ ఉంటాము. అదే అండి టీవీ డిషెస్ అనేవి వాటికైతే ఖచ్చితంగా సెటప్ బాక్స్ అయితే ఉంటాయి. మనం ఎక్కువగా వాడేటప్పుడు వాటి మీద దుమ్ము అయితే పడుతూ ఉంటుంది. పదే పదే వీటి మీద మనం క్లీన్ చేస్తూ ఉండాలి. అలా కాకుండా ఈ విధంగా ఓల్డ్ లెగిన్ మనం ఈ సైజులో కట్ చేసి మనం సెట్ చేసుకున్నట్లయితే ఈ సెటప్ బాక్స్ కి చాలా సింపుల్ గా దుమ్ము అనేది పడకుండా చాలా ఈజీగా ఉంటుందండి. పదే పదే క్లీన్ చేసే పని లేకుండా ఉంటుంది. మనకు ఒక ఆర్గనైజర్ లాగా తయారు చే ఇక వైర్స్ అలాంటివి మనం వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. దుమ్ము పట్టకుండా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సెటప్ బాక్స్ అనేవి తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ కమెంట్ చేయండి ఎలా ఉందో. ఏం చేయాలో తెలుసు కదా. Please like, subscribe and share చేసేయండి.
ఇప్పుడైతే ఐదవ ఐడియా అండి. మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా, ఆ లెగిన్లోనే ఈ విధంగా కింద భాగం ఉంటుంది కదండి, దీన్ని కూడా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ పీస్ ఎలా ఉందో అలా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మన ఇంట్లో ఇలా చీపురు కట్టలు ఉంటాయి కదండి, ఇలాంటి స్టిక్ ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు చీపుర్ని ఈ పీసెస్ లో ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలండి. సెట్ చేసిన తర్వాత పైన చీపురు ఉంటుంది కదండి, అక్కడ వరకు ఈ పీస్ ని సెట్ చేసి చూడండి, ఆ పీస్ అయితే అటు ఇటు కదలకుండా ఉండడానికి కింద అయితే దారం మీద టై చేసుకుంటున్నాను. టై చేసుకున్న తర్వాత చాలా సింపుల్ గా ఆర్గనైజర్ రెడీ చేసుకున్నామండి. మన ఇంట్లో ఇలాంటి కబోర్డ్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఇవి చాలా పైకి ఉంటాయి, ఎందుకంటే మనకు అందదు కాబట్టి మనం ఎక్కువ క్లీన్ చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఏదైనా చీర అలాంటివి పెట్టి మనం క్లీన్ చేసుకోవాలి. అలా కాకుండా ఓల్డ్ లెగిన్ తో ఈ విధంగా ఈ పీస్ ని కట్ చేసి మనం చీపుర్లకైతే ఈ విధంగా సెట్ చేసి మనం క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ గా కబోర్డ్స్ కున్న దుమ్మంతా చాలా ఈజీగా రిమూవ్ చేసేయచ్చండి. అంతేకాకుండా వాషింగ్ మిషన్ మరియు ఫ్రిడ్జ్ అలాంటి చోట్ల కూడా బూజు దుమ్ము అలాంటి పడుతూ ఉంటాయి. వాటిని క్లీన్ చేయడానికి కూడా చాలా సింపుల్ గా ఉంటుందండి. మన చేతులు వెళ్ళని చోట్ల కూడా చాలా ఈజీగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఐడియా అనేది ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఏం చేయాలో తెలుసు కదండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే ఆరవ ఐడియా అండి. ఇక్కడ నేను మూడు లెగిన్ తీసుకున్నానండి. తీసుకొని చూడండి, ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకుంటున్నాను. చూడండి, మన లెగ్స్ ఉంటాయి కదా, ఆ పీసెస్ మాత్రం కట్ చేసుకుంటున్నాను. ఈ మూడు లెగిన్స్ లో మొత్తం ఆరు పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఆరు కాళ్ళ భాగాన్ని కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేను ఒక పీస్ మాత్రం తీసి చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, అలా కట్ చేసుకోవాలి. ఈ పీస్ ఒక్క పీస్ మాత్రమే నేను మూడు భాగాలుగా కట్ చేసుకుంటున్నానండి. స్ట్రైట్ గా చూడండి, ఇలాగే అన్ని పీసెస్ మనం కట్ చేసుకోవాలన్నమాట. సిక్స్ పీసెస్ కి ఈ విధంగా మూడు భాగాలుగా కట్ చేసుకోవాలి స్ట్రైట్ గా. అన్ని పీసెస్ ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక స్టిక్ తీసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ తీసుకొని ఈ విధంగా టై చేసుకుంటున్నాను, ముడి వేసుకుంటున్నానండి. లేదా మీరు అన్ని ఈ విధంగా సెట్ చేసి మిడిల్లో అయితే ఉంచుకొని ఒకేసారిగా కూడా వేసుకోవచ్చు. లేదా చూడండి ఇక్కడ చూపించిన విధంగా అంతా మనం వేసుకోవాలి. అంతా సెట్ చేసి పీసెస్ అయితే కట్టకి అలా ముడి వేయకుండా ఇలా ఒకేసారి అన్ని తీసుకొని మనం ఈ విధంగా ట్విస్ట్ చేసి ఒక దారం తీసుకొని కట్టుకోవచ్చండి. ఈ పీసెస్ అనేవి బయటకు రాకుండా ఇలా ముడి వేసుకోవాలన్నమాట. పైన అయితే చాలా గట్టిగా వేసుకున్నట్లయితే ఆ పీసెస్ అనేవి రిమూవ్ కాకుండా ఉంటుంది. తయారు చేసుకున్నామండి ఆర్గనైజర్ అయితే. మనం ఎక్కువగా మాప్ స్టిక్స్ అనేవి తీస్తూ ఉంటాము బయట అనేవి, అవి అంత బాగుండవు. ఇవైతే చాలా చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఎందుకంటే ఇవి కాటన్ టైప్ లో ఉంది కాబట్టి వాటర్ అనేది చాలా బాగా అబ్జర్వ్ చేస్తుంది. అంతేకాకుండా తొందరగా మనం పిండేటప్పుడు కూడా చాలా ఈజీగా వాటర్ అంతా ఇదైతే డ్రై అయిపోతుందండి. చాలా ఈజీగా ఉంటుంది. ఈ ఓల్డ్ లెగిన్స్ మనం పడేయకుండా ఈ విధంగా మాప్ స్టిక్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. డస్ట్ అలాంటివి చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఎందుకంటే ఇది కాటన్ టైప్ లో ఉంది కాబట్టి మనం క్లీన్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. వాటర్ కూడా ఎక్కువగా పడదన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎనిమిదవ ఐడియా అండి. మనం పైన కట్ చేసుకున్నాం కదండి ఈ పీసెస్ అయితే చూడండి, ఈ పీసెస్ ని మనం పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అనమాట.
చూడండి, ఇలా నేను కట్ చేసుకుంటున్నాను. జస్ట్ ఇలా పైకి వరకు కట్ చేసుకుంటున్నానండి. ఎక్కువ కట్ చేయకుండా ఇలా వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చుకొని మనం స్ట్రైట్గా ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, కట్ చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసుకున్నాం కదండి, సేమ్ పీస్లోనే పైన పీస్ని ఈ విధంగా సేమ్ ఇలాగే కట్ చేసుకున్నాను. మొత్తం ఇక్కడ నేను మూడు పీసెస్ తీసుకున్నానండి. మూడు లెగిన్ పీసెస్ అనేవి పైన భాగాన్ని ఈ విధంగా కట్ చేసి మనం తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత ఈ త్రీ పీసెస్ని ఒక దాని మీద ఒకటి ఈ విధంగా సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక స్టిక్ తీసుకుంటున్నాను. స్టిక్ తీసుకొని చూడండి, పైన భాగం నుంచి ఈ విధంగా ఉంచుకొని నేను ఇక్కడ ట్విస్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రౌండ్ షేప్లో మనం ఫోల్డింగ్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇలా దగ్గర పెట్టి ఫోల్డింగ్ చేయండి. చేసుకున్న తర్వాత ఆ పైన భాగం అనేది రాకుండా మనం ఒక దారం అయితే వేసుకొని ఈ విధంగా చుట్టుకోవాలండి. టై వేసుకున్న తర్వాత ఆర్గనైజర్ అయితే రెడీ అయిందండి. ఇది కూడా అంతే అండి. మనం చాలా సింపుల్గా ఎక్కువ కష్టపడకుండా ఒక మాప్ స్టిక్ అనేది తయారు చేసుకున్నాము. బయట అనేవి మనం కొనకుండా ఇలా మనం పాత లెగిన్స్ని యూజ్ చేసి మనం మాప్ స్టిక్ అనేవి తయారు చేసుకోవచ్చండి. ఇవి కాటన్లో ఉంది కాబట్టి, లెగిన్స్ కాబట్టి చాలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. వాటర్ కూడా చాలా తొందరగా డ్రై అయిపోతుంది. చాలా ఈజీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే తొమ్మిదవ ఐడియా అండి. మనం ఎక్కువగా దారాలు అనేవి మనం కట్టుకోవడానికి బయట తీస్తూ ఉంటాము. చెట్లు అనేవి పెంచుకోవడానికి లేదా ఇలాంటివి టై చేసుకోవడానికి గాజు బాటిల్స్ లేదా ఇలాంటి వాటర్ బాటిల్స్ మనం టై చేసి వాల్ హ్యాంగింగ్ చేస్తూ ఉంటామండి. అలాంటప్పుడు దారాలు మనం బయట తీసి కడుతూ ఉంటాము. కాస్ట్ ఎందుకంటే పెట్టడం, ఇలా మనం ఓల్డ్ లెగిన్స్తో ఇలాంటి చిన్న చిన్న పీసెస్ని స్ట్రైట్గా కట్ చేసుకొని మనం చాలా ఈజీగా దారాల్లాగా తయారు చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇది ఎక్స్పాండ్ అవుతుంది కాబట్టి మనకు చాలా చక్కగా ఎక్కువగానే మనం ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు దారాలు అనేవి. చూడండి, ఈ విధంగా నేను ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. మనం ఎక్కువగా మనీ ప్లాంట్స్ అలాంటివి పెంచుతూ ఉంటామన్నమాట. అలా పెంచేటప్పుడు బాటిల్స్లో కానీ లేదా గాజు బాటిల్స్లో మనం పెంచేటప్పుడు బాటిల్స్కి ఈ విధంగా టై వేస్తూ ఉంటామండి. మనం ఎప్పుడు ఒకే విధంగా చేయకుండా ఈ విధంగా టై వేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది అండ్ పడకుండా ఉంటుందండి. చాలా గట్టిగా ఉంటుంది. అంతేకాకుండా అవి అటు ఇటు కదలకుండా మనం ఒక ఆర్డర్లో పెట్టినట్లు ఉంటుందన్నమాట. అటు ఇటు జారకుండా ఉండడానికి చూడండి, ఈ విధంగా మనం టై వేసుకున్నట్లయితే చాలా సింపుల్గా అది అటు ఇటు కదలకుండా ఒకే దగ్గర స్టిఫ్గా ఉంటుందండి. అంతే అండి, చాలా సింపుల్గా ఓల్డ్ లెగిన్స్ని మనం పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోండి. తొమ్మిది రకాల no cost organizer అండి. ఆర్గనైజర్స్ అనేవి ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి. ఏం చేయాలో తెలుసు కదండి. Please like, subscribe and share చేసేయండి. అంతే అండి, చాలా సింపుల్గా ఓల్డ్ లెగిన్స్ని మనం పడేయకుండా ఈ విధంగా మన ఇంటికి తొమ్మిది రకాల no cost organizer తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.